ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
దిగురు దిగు. టాటా.
నా కారు ఏదయ్యా?
బయటికి వేసుకెళ్ళారు సార్.
ఎవరు వేసుకెళ్లారు?
Mechanic sir.
Mechanic నా కారు బయటకు వేసుకెళ్ళాడా?
ఎవరికైనా వేసుకెళ్తారు సార్.
ఎవరిని అడిగేసుకెళ్ళాడు?
తెలియదు సార్.
మీ ఓనర్ అక్కడ?
లోపల సార్.
పిలువు తొందరగా.
రే తీసుకురా సార్, ఆయన పిలుస్తున్నారు. అదిగదిగో ఆయనే.
ఓహో, నమస్కారం సార్. నమస్కారం.
ఈ నమస్కారాల తర్వాత కానీ నా కారు మీకు రిపేర్కి ఇచ్చానా, మీ ఇష్టం వచ్చినట్టు తిరగడానికి ఇచ్చానా?
తిప్పితే కదటండి రిపేర్ ఏంటో తెలిసేది.
ఓహో, ఈ వంకతో నా కారు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారన్నమాట.
ఏమండి, వాడుకోవడానికి మీ కారే కావాలా బోర్డు కారు? చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి.
ఏడు బోడా, ఎంత నాకు జుట్టు లేకపోతే మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు బోడి గిడి అంటూ మాట్లాడతామయ్యా? మీ రిపేర్ అవుతుంది, మీ షెడ్ అవుతుంది, కానీ నా కారు నాకు పంపించేయండి.
రాయ్, ఆ కారు రావడం తోటి తోసాయి.
ఏమండి, ఆగండి ఆగండి. అతను చెప్తే మీరు వెళ్ళిపోవడమేనా? నేను ఓనర్ని, నేను చెప్పాలి. అతను ఇక్కడ వర్కర్.
ఏమే, నేను నీ మొగుణ్ణే.
అది ఇంట్లో, ఇది షెడ్. అందరితో పాటు నువ్వు కూడా మామూలే. నీకెంత నోరుంటే మాత్రం వచ్చిన ఖాతాలన్నీ పాడు చేస్తావా? నా మీద గౌరవంతో, నా మీద నమ్మకంతో కార్లు తీసుకొచ్చి ఇక్కడ వదిలితే నువ్వు నీ వర్కర్స్ తిరగడానికి ఉన్నది. అతనికి ఎంత బోడి అయితే మాత్రం బోడి అంటావా? ఏమండి, మిమ్మల్ని బోడి అన్నందుకు మీరు ఏం అనుకోకండి, అతనే బోడి.
అమ్మా, అది తప్పించి వేరే ఏదైనా విషయం చెప్పమ్మా.
ఎక్కడ ఎక్కడ వాడు? ఏమిటయ్యా ఇది? నిన్నే, ఏమిటిది? ఈ కారు నీదనుకున్నావా, నీ బాబుదనుకున్నావా, నీ తాతదనుకున్నావా?
మా తాతకు మా బాబుకు కార్లుంటే మీ దగ్గర ఎందుకు పనిచేస్తానండి?
వర్కర్లా కనపడటం లేదు, ఓనర్లా కనపడుతున్నావు. పిచ్చి పిచ్చిగా వాగేవంటే పనిలో నుంచి తీసేస్తాను, జాగ్రత్త. ఏమండి, మీ కార్కి ఏమిటి రిపేరు?
అది తెలిస్తే షెడ్కి ఎందుకు వస్తాను, ఇంట్లోనే చేసుకునేవాడిగా.
ఏమయ్యో దర్జాగా తిరిగి వచ్చావుగా, ఏమిటి రిపేరు?
ఏమీ లేదమ్మా, హారం తప్ప మిగతావన్నీ మోగుతున్నాయి.
తెలివితేటలు ఎక్కువగానే ఉన్నాయి. ఏమయ్యో నిన్నే, ఏమిటి బండికి రిపేరు?
ఈ షెడ్కి నువ్వే పెద్ద రిపేరు.
పిచ్చి పిచ్చిగా వాక్క, నేను ఓనర్ని, నువ్వు వర్కర్వి. అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు.
నీ ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే సమాధానం చెప్పడానికి నేనే వర్కర్ని కాదు, ఓనర్ని. నీకు నేను ఓనర్ని.
అవును, నువ్వు నాకు మాత్రమే ఓనర్వి. నేను ఈ షెడ్డుకు ఓనర్ని, ఈ స్థలానికి ఓనర్ని, టెలిఫోన్ ఓనర్ని.
అమ్మా, నా కారు
పోయి నీ బోడి కారు నువ్వును, బ్యాంక్ అకౌంట్స్ ఓనర్ని.
మళ్ళీ బోడా.
ఏమనుకున్నావో ఏమో.
నీ పేరు మీద ఉంటే ఊరేగు, నీ ఇష్టం వచ్చినట్టు.
ఏడవాలా? నాకేం కర్మ, నువ్వేడు మూల కూర్చోనేడు. ఏదో వర్కరు వర్కర్స్ తో కలిసిపోతాడు, స్ట్రైకులు చేస్తే ఆపుతాడని పోతే పో నేను పెళ్లి చేసుకుంటే ఇష్టం వచ్చినట్టు వాగుతావా? తక్కువ.
నా కారు, నా కారు.
నన్నేం చేయమంటారు? రాత్రి రెండు గంటల వరకు కూర్చొని బాగు చేశాను. ఆవిడ గారు వేసుకెళ్లారు. టైర్లు మాత్రం మిగులుతాయి.
ఏ
ఆవిడ గారికి డ్రైవింగ్ రాదు.
సారే సారే, ఏ సారు భోంచేయకుండా పడుకున్నారు? భోంచేద్దరు గారు రండి సారే.
నేను రాను, నేను తిన్నాను పా.
మేడము, మేడమా, లేమ్మా భోంచేయి. నువ్వు కొంత తిని అబ్బాయి కొంత పెట్టు.
తిన్నా.
అదేమిటి మేడం, అక్కడ అతను తిని అంటున్నాడు, ఇక్కడ నువ్వు తిని అంటావు, ఎలాగమ్మా ఇది?
నాకు ఆకలి కాలేదు, నేను తిన్నంటున్నాను కదా, వెళ్ళు.
తప్పు మేడం. గొడవ పడినప్పుడల్లా తింటం మానేస్తే సంవత్సరంలో మూడు వందల రోజులు మీరిద్దరు పస్తులు ఉండాల్సిందే. ఎందుకంటే సంవత్సరంలో మూడు వందల రోజులు మీరిద్దరు పోటాడుకుంటారు కాబట్టి.
తప్పంతా నాదేనంటావా?
నీది కాదనుకో, కొంత నీది కూడా ఉంది కదా.
అతను ఎందుకు నాతో పోట్లాడాలి? అందుకే నేను కూడా పోట్లాడాను.
అతను పోటాడనుకో, నువ్వు ఊరుకోవచ్చుగా.
ఎందుకు ఊరుకోవాలి? ఎందుకు ఊరుకోవాలంటాను? నేను షెడ్ ఓనర్ని.
సరే చూడమ్మా, వయసులో మీకంటే పెద్దవాడిని, ఎందుకంటే మీరు షెడ్డు కట్టకపోవడం నుంచి నేను అక్కడ పాకేసుకుని ఉన్నవాడిని. చూడమ్మా, మీ ఇద్దరి కోసం రెండు సినిమా టికెట్లు తీసుకొచ్చాను. అది సీతారాముల సినిమా చూడటానికి.
అలాగా? నేను చూడలేదు, ఇలా ఇవ్వు వెళ్తాను.
ఆ నువ్వు ఒక్కదాన్ని వెళ్తానికి వీలేదమ్మా, మూడు పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళాలి. అందుకే రెండు టికెట్లు తీసుకొచ్చాను. ఇదిగోమ్మా, లేపమ్మా.
నేను పిలవను, కూడా వస్తే నాకేం అభ్యంతరం లేదు.
సరే సరే సారబాయ్, లేమా లేమా.
మధ్యలో నేను వస్తాయట్రా.
ఏం లేదు, మీరిద్దరు మాట్లాడుకోవద్దు, భోంచేయద్దు, సరేనా? కానీ నేను చెప్పినట్టు వినాలి. మీరిద్దరు అర్జెంటుగా సీతారాముల సినిమా చూసండి. వెళ్ళండి వెళ్ళండి.
సరే బా, నువ్వు పోరా.
అమ్మాయ్యా.
ఇవాళేం కూర్రా?
పప్పు.
రోజు పప్పేనేమిట్రా?
మా నాన్నకు అదే వచ్చు.
మీ నాన్న చేస్తారా వంట?
అవును.
అవునరా, మీకిన్ని కార్లున్నాయి కదా, ఓ కుక్కును పెట్టుకోవచ్చు కదా. కార్లన్నీ సొంతం కాదు, అంతా గ్యాసే. పొద్దుటొక్కారు, సాయంత్రం ఒక్కారు, రేపొక్కారు. ఇన్ని కార్లుంటే రోజు ఒకే కూర వండుతాడేంటి?
గురు, గురు, ఏం గురు పడుకున్నావు? గురు నిన్నే, నిన్నే గురు.
నా మనసేం బాగాలేదు గురు.
ఏ ఎందుకని?
నువ్వంతా గ్యాస్ కొడతావు.
గ్యాసా?
అవును గురు. ఆ కార్ మందా?
మందే.
పొద్దుడిది?
మందే.
నిన్నటిది?
అది మందే.
ఏ ఏ కోస్తున్నావు.
కొయ్యడం ఏమిటి గురు?
అవును, ఆ కార్లే మనై కావు.
ఎవరు చెప్పారు గురు?
నాకు తెలుసు.
ఒట్టిదే గురు, మన మీద గిట్టని వాళ్ళు అంతా అబద్ధం చెప్పారు.
క్యారేజీలో ఒక్క కూర పెట్టావే.
అదా గురు, ఒక కూర తింటేనే రుచి తెలుస్తుంది. నాలుగు కూరలు ఒక క్యారేజీలో పెట్టామనుకో, ఈ కూరలో కారం ఆ కూరలో, ఆ కూరలో కారం ఈ కూరలో, ఈ కూరలో ఉప్పు ఆ కూరలో, ఆ కూరలో ఉప్పు ఈ కూరలో, కలగాపులగం అయిపోతుంది. టేస్ట్ ఉండదు గురు.
ఓ, టేస్ట్ ఉండదా?
ఆ
అయితే గురు, మనకింత డబ్బున్నది కదా, నువ్వెందుకు వంట చేస్తావు?
అవును.
ఓ కుక్కను పెట్టొచ్చుగా.
కుక్కు ఇంట్లో ఉంటే వండిందంతా తినేస్తుంది, కుక్క బయట ఉంటే వండకపోతే మనల్ని తినేస్తుంది.
ఎందుకని గురు?
చూడు గురు, మనకిన్ని కార్లున్నాయి కదా అని అందరూ ఓర్చలేక ఏదేదో చెప్తున్నారు. ఎవరు ఎవరి గురించి ఏం చెప్పినా ఇక మీదట పోవే అని చెప్పాలి. ఏం చెప్పాలి?
పోబే.
నన్ను కదా గురు. పద పద, టైం అయింది.
మేడము, సారు, అబో అబో అబో, ఇది కళా నిజమా? ఏమిటి మేడము మహత్యము?
ఇది సీతారామన్ సినిమా మహత్యం.
నాకు తెలుసు.
అరే బాలయ్య, ఇక నుంచి షెడ్ లో ఇది ఓనరు, నేను వర్కరు. అది చెప్పినట్టు నేను నోరు మూసుకుని ఉండాలి. ఇంట్లో నేను భర్త, అది భార్య. నేను చెప్పినట్టు అది నోరు మూసుకుని ఉండాలి.
అబ్బో అబ్బో బ్రహ్మాండం. ఇక మీ సంసారానికి తిరిగిలేదు, పెరిగిలేదు.
పెరుగు లేదా?
ఆ పెరుగు ఉంది ఉంది ఉంది, తిరుగులేదు. అరే మేడము, షెడ్
రే నువ్వు వెళ్ళరా, వస్తా, నువ్వు వెళ్ళు.
రండి.